పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శిస్తే ఫస్ట్ ఆ మూడు పెళ్లిళ్ళ టాపిక్ మాట్లాడుతూ ఉంటారు. ఆయన చట్టబద్ధంగా విడాకులు తీసుకుని పెళ్లిళ్ళు చేసుకున్నారు.
మేము అదే చెప్పాం కదా, మేము ఇల్లీగల్గా చేసామని చెప్పి చెప్పలేదు కదమ్మా.
అయితే హ్మ్.
మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు అన్నాను కానీ చెప్పి నువ్వు చేసుకున్న పద్ధతి తప్పని మేమేం అనలేదు కదా.
హ్మ్.
మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు, నీకు ఆ స్థిరత్వం లేదు, ఇంకా జనానికి ఏం సందేశం ఇస్తావు అనేటువంటిది మా స్టాండు.
మరి మీ పార్టీలో అటువంటి నేతలు ఉంటే మరి వాళ్ళని పార్టీ నుండి బయటికి పంపించరా?
సో ఇంట్లో సరే, నేను లీడర్షిప్ లీడర్షిప్ గురించి చెప్తున్నాను. నేను లీడర్షిప్ చెప్పి మాకు నీతులు చెప్పొద్దని చెప్పి చెప్తున్నాం.
హ్మ్.
మా నాయకుడి గురించి, మా నాయకుడు లేనటువంటి కావాలని చెప్పి క్రియేట్ చేసినటువంటి ఇష్యూస్ని తీసుకుని వచ్చి ఆ ప్రొజెక్ట్ చేసి నోటుకొచ్చినటువంటి మాటలు మాట్లాడదని చెప్పి కన్స్ట్రక్టివ్గా చెప్పమనండి.
హ్మ్.
కన్స్ట్రక్టివ్గా ఇదిగో ఇది మీరు చేస్తున్న తప్పు, ఇది మీరు కరెక్ట్ చేసుకోండి, ఇది ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి చెప్పమనండి.
యాజ్ it ఈస్‌గా మీరు చెప్తున్నట్టే పవన్ కళ్యాణ్ గారు కూడా అలాగే పాలిసీస్ గురించి మాట్లాడండి. నేను మాట్లాడే మాటల గురించి మాట్లాడండి అని చెప్పారు.
ఏం పాలసీని మార్చి చెప్పు తీసి చూపించిన పాలసీయా, లేకపోతే మిమ్మల్ని మక్కలు ఎరగొడతానన్న పాలసీ అది, లేకపోతే రోడ్డు మీద కనబడితే మిమ్మల్ని తంతానన్న పాలసీయా?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ అవన్నీ ఎందుకు మనకు ఈ సినిమా డైలాగ్ పాపం ఎవరో రాసిస్తుంటారు, ఆయన మాట్లాడుతుంటాడు, పాపం ఆయన చెప్పింది ఆయనకే గుర్తుండదు. ఆయన గురించి అసలు ఇప్పుడు ఇంకా డిస్కషన్ అనవసరం అమ్మా, మనం అనవసరంగా ఆయన పేరు తలుచుకుంటున్నాం మనం. ఇప్పుడు లేదు, ఓన్లీ ఆ చంద్రబాబు నాయుడు దాంట్లోకి విలీనం అయిపోయింది పార్టీ, ఇంకా ఇంక మళ్ళీ డిస్కషన్ లేదు ఇంకా పార్టీ గురించి.
హ్మ్. రైట్. అయితే మరి అహా! పెళ్లిళ్ళ గురించి వచ్చింది కాబట్టి మరి మీ పార్టీ నేతల్ని కూడా అలాగే చూసి బయటికి పంపించడం జరగదా? మజ్జి శ్రీనివాస్ గారి గురించి మాట్లాడితే ఇద్దరు భార్యలున్నారు అనేది మాట.
తప్పు తప్పు
మరి అలాంటిది, అలాంటిది మీ పార్టీ నేత, మీ బిజినెస్ పార్ట్నర్ అలాంటప్పుడు మరి ఆయన గురించి యాక్షన్ తీసుకోదా?
ఏమి ఏముంది అందులోని, ఎక్కడుంది అసలు మీరు చెప్పింది?
హ్మ్.
ఎక్కడో బయట అనుకున్నది, బయట మాట్లాడుకున్న వాటికి మనం ఏం సమాధానం చెప్తున్నాం ఇప్పుడు?
ఏం లేదు. హ్మ్.
దానికంటే ఆ ప్రపంచం అంతా తెలుసు.
హ్మ్. ఆయన సినిమా హీరో కాబట్టి పాపులారిటీ ఉంది కాబట్టి ప్రపంచం అంతా తె ప్రపంచం అంతా తెలిసినా చాలా మందికి తెలియకపోయినా నిజం అబద్ధం అవ్వదు కదా!
మీరు చెప్పినట్టు అందరూ అదే తెలుసని చెప్తున్నా, అదే అంటున్నాను కదా, అదే చెప్పాను కదా, చేసుకున్నాడు చేసుకున్నాడని చెప్పి చెప్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు దాని గురించి నువ్వు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు కాబట్టి నువ్వు నువ్వేమి రాజకీయాల్లో ఉండొద్దని చెప్పి చెప్పట్లేదు కదా. మేమేమి మేమేమంటాం, నువ్వు మాకు నీతులు చెప్పుకో అని చెప్పి చెప్తున్నావు అంతే.
హ్మ్.
నువ్వు నీతులు చెప్పుకో, నువ్వు ఏది పడితే అది మా నాయకుడి గురించి వ్యక్తిగతంగా మాట్లాడొద్దని చెప్పి చెప్తున్నాం. ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా ఏదో ఒకటి ఉంటుంది, అది తీసుకొని వచ్చి మీరు రాజకీయాల్లోకి దాన్ని పెట్టి నువ్వు చేసినప్పుడు ఆటోమేటిక్గా నీకు కూడా అదే వర్తిస్తుంది కదా. సో అవన్నీ ఆయన తెలుసుకోవాలి అంతే.
రైట్.